ఆ దైవ సేవకుడి దగ్గరికి వెళ్ళి చేయి వేస్తే అయినా నాకు స్వస్థత కలుగుతుంది అన్నటువంటి ఆశతో రావాలి. ఈ దైవజనుడు ఎప్పుడు దేవునితో సంబంధాన్ని కలిగి ఉంటాడు కాబట్టి మరి ఆయన దగ్గరికి వెళ్తే దేవుని గురించినటువంటి ఒక మర్మం చెప్తాడేమో అని తెలుసుకోవాలని ఆ ఆసక్తితో సంఘానికి రావాలి. అంతేగాని ఏదో ఆదివారం వెళ్ళాలి కాబట్టి వెళ్ళేసి సంఘంలో కూర్చొని వెళ్ళిపోతే ఆ పాస్టర్ గారు కనపడితే సరిపోద్దిలే. ఇప్పుడు సంఘాలు అట్లా తయారైపోయినాయి. ప్రతి వారము ప్రతిరోజు బా ఈరోజు పాస్టర్ గారు ఏం చెప్తాడరా, పోయిన వారం మెసేజ్ వింటే అసలు నా జీవితాన్నే మార్చుకున్నాను, ఈ వారం ఏ మెసేజ్ చెప్తాడో అన్న ఆశతో సంఘానికి రావాలి. అంతేగాని నామకార్థంగా వచ్చేసి బలవంతంగా వచ్చేసి కూర్చొని ఈరోజు వచ్చి కూర్చున్నాం ప్రజెంట్ అని చెప్పుకొని వెళ్ళే సంఘస్థుల్లా మన సంఘస్థుల్ని చేయకూడదు. అది కేవలము సంఘ కాపరి చేతిలోనే ఉంటుంది. సంఘ కాపరిని బట్టే సంఘస్థులు ఉంటారు. కుటుంబ యజమానిని బట్టే కుటుంబంలోని వ్యక్తులు కూడా తయారవుతారు. మరి ఈరోజు మన సంఘాలను ఎలా అభివృద్ధి పరచుకోగలుగుతాం? మన క్యారెక్టర్ ఎలా ఉన్నది? ఈ క్యారెక్టర్ చూసే మరి అనేకులు కూడా ఆశీర్వదించబడాలి. నీలో క్రీస్తును చూడాలి వాళ్ళు, యేసుక్రీస్తు వారిని చూడాలి. నీ ప్రవర్తనలో క్రీస్తుని చూడాలి, నీ మాటల్లో క్రీస్తుని చూడాలి, నీ నడవడికలో క్రీస్తుని చూడాలి. సంఘ కాపరిగా ఈ లక్షణాలు కలిగి ఉండాలి. ముసుగు వేసిన లక్షణాలు కాదు, స్వచ్ఛమైనటువంటి క్రీస్తు స్వభావాన్ని కలిగినటువంటి లక్షణాలు ఒక సంఘ కాపరికి ఉండాలి. నాలుగవదిగా కాలింగ్, పిలుపు. ఈ మూడు లక్షణాలు కలిగిన వ్యక్తికి ఈ కాలింగ్ అనేది ఉంటుంది. క్రీస్తుని వెంబడించే వ్యక్తి, సమాజంతో మంచి సంబంధాన్ని కలిగిన వ్యక్తి, ప్రవర్తనలో క్యారెక్టర్లో మంచి గుణాలున్న వ్యక్తి సంఘ కాపరి అని పిలువబడతాడు. సంఘాన్ని నడిపించటానికి పిలువబడతాడు. సంఘాన్ని నాయకత్వపు లక్షణాలు కలిగి ఉండటానికి పిలువబడతాడు.
మరి ఈ మూడు లక్షణాలు మనలో ఉన్నప్పుడే మన యొక్క పిలుపు అనేది మనము గుర్తించగలుగుతాం. ఈ మూడు లక్షణాలు లేకుండా నీలో పిలుపు అనేది కనపడదు. నన్ను దేవుడు పిలుస్తున్నాడు, నేను సేవ చేయటానికి వస్తున్నాను అని అనుకోవటం భ్రమ. ఎప్పుడు కూడా అలా అనుకోవద్దు. దేవుడు పిలుస్తాడు. ఈ లక్షణాలన్నీ నీలో ఫస్ట్ చూస్తాడు. చూసి అప్పుడు నిన్ను సేవకు పిలుస్తాడు. అంతేగాని ఆ వ్యక్తిని చూసి ఈ వ్యక్తిని చూసి నేను సేవ చేయాలి నేను సేవ చేయాలి అని వెళ్తే బోర్లా పడిపోతాం అంతే. దాంట్లో ఎదుగుదల ఉండదు. సమస్య వచ్చినప్పుడు కృంగిపోతావు, బాధ వచ్చినప్పుడు సంఘాన్ని నడిపించలేవు, సరే సంఘానికి సరైన బోధ చేయలేవు. అలాంటప్పుడు నువ్వు సంఘ కాపరిగా ఉండలేవు కూడా. ఈ కాలింగ్ అనేది ఈ మూడు లక్షణాలను బట్టి దేవుడు పిలుస్తాడు. చూడండి, మోషేను కూడా దేవుడు నాయకత్వాన్ని ఈ యొక్క ఐగుప్తు దాస్యం నుంచి విడిపించటానికి మరి మోషేని ఎన్నుకొని మరి ఈ ఇశ్రాయేల్కి ఒక నాయకుడిగా నిలబెట్టగలిగాడు. ఎందుకంటే ఆయన తనకున్నటువంటి రాజరికాన్ని వదిలేసుకున్నాడు. తన సమాజం కోసం, తన సంఘం కోసం వదిలేసుకొని వెళ్ళిపోయాడు. తన మామైన యిత్రో దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ నలభై సంవత్సరాలు మళ్ళీ గొడ్డి చాకరీ చేశాడు, తగ్గించుకున్నాడు. అప్పుడు దేవుడు ఇప్పుడు కరెక్ట్గా ఉన్నావు, ఇప్పుడు రా నా సేవకి అని చెప్పేసి, నా నా జనాల్ని నడిపించాలంటే నువ్వే కరెక్టు, ఇప్పుడు రా అని చెప్పేసి అప్పుడు పిలుస్తాడు. మోషే ఒక నాయకుల్లా మన జీవితంలో మనము గుర్తెరగాలి, ఆ లక్షణాలని మనము చూసుకోవాలి. ఇంకొక వ్యక్తి కూడా యెహోషువ. మోషే తర్వాత వచ్చినటువంటి వ్యక్తి యెహోషువ. ఈ యెహోషువ కూడా మొదట భయపడ్డాడు. దేవా, మోషే ఇంతమందిని ఇన్ని లక్షల మందిని నడిపించాడు కదా, మరి వీళ్ళని నడిపించాలంటే నాకు శక్తి సామర్థ్యం చాలదయ్యా. అమ్మో వీళ్ళు మామూలు వాళ్ళు కాదు, విసిగిస్తారు, నాకు మాంసం కావాలంటారు, అది కావాలంటారు, నీళ్లు కావాలంటారు, నన్ను ఇట్లా ఇసికిస్తారు అట్లా ఇసికిస్తారు, నా వల్ల అయితే కాదయ్యా అని దేవుని చెంత అడుగుతాడనమాట. అప్పుడు దేవుడు ఏం చెప్తాడు తెలుసా? యెహోషువ, నీకు ఆ సామర్థ్యం ఉంది, నీకు నేను నేర్పిస్తాను, నీలో లక్షణాలు నేను చూశాను. మరి మోషే మరి ఆ కనానీయులను చూసి రమ్మన్నప్పుడు యెహోషువను కాలేబు ఇద్దరే వెళ్ళి వాళ్ళు ఉన్నత దేహులే కావచ్చు, మన కింద పిండి అయిపోతారు అంటారు. మిగతా పది మంది ఏమంటారు? వామ్మో వాళ్ళు చూస్తే అంతమంది అంత పెద్దగా ఉన్నారు, వాళ్ళ ముందు మనం తట్టుకోలేము అని అంటారు. అంటే వాళ్ళ దగ్గర నాయకత్వపు లక్షణాలు లేవు. యెహోషువలో ఆయా నాయకత్వపు లక్షణాలు చూశాడు కాబట్టి ఆయన్ని దేవుడు పిలుచుకున్నాడు. కాబట్టి నీలో ఈ లక్షణాలు కనపడాలి అంటే మరి ఆ యొక్క స్వభావాన్ని కలిగి ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా సేవకు పిలుస్తాడు. మరి విజయవంతమైనటువంటి నాయకత్వంలో నిన్ను నడిపిస్తాడనమాట. ఆ విషయాన్ని మనము గుర్తెరగాలి. ఐదవదిగా కాంపిటెన్సీ. కాంపిటెన్సీ అంటే నేర్పరైనటువంటి నాయకత్వపు లక్షణాలు అనమాట. చూద్దాం అది కూడా. డెబ్బై ఎనిమిదవ కీర్తన డెబ్బై రెండవ వచనం.
అతడు యథార్థ హృదయుడై వారిని పాలించెను,
అతడు యథార్థ హృదయుడై వారిని పాలించెను, కార్యముల యందు నేర్పరి అయి వారిని నడిపించెను.
కార్యముల యందు నేర్పరి అయి వారిని నడిపించెను.
చూశారు ఇక్కడ ఎంత చక్కని మాట అంటున్నాడు. యథార్థ హృదయుడై వారిని పాలించెను, కార్యములందు నేర్పరి అయి వారిని నడిపించెను.
నడిపించెను.
నీలో ఈ నేర్పరైనటువంటి లక్షణాలు కూడా దేవుడు చూస్తాడు. సంఘంలో సమస్య వచ్చినప్పుడు నేనున్నాను, నా కుటుంబానికి సమస్య వచ్చింది కాబట్టి నేను నడిపిస్తాను అని సంఘాన్ని ముందుకు నడిపించేవాడిగా మనము తయారవ్వాలి. అట్లా తయారైనప్పుడే మన సంఘాలు కూడా అభివృద్ధి చెందుతాయి. కానీ ఈ రోజుల్లో ఏమి జరుగుతుందో చెప్పనా? ఈ లక్షణాలన్నీ కూడా చాలా వరకు కనిపించటం లేదు. కనిపించకపోక మలాకీలో ఒక మాట ఉంటుంది. మలాకీ గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనం. మలాకీ రెండవ అధ్యాయం ఏడవ వచనం.
యాజకులు సైన్యములకు అధిపతియగు యెహోవా
యాజకుడు సైన్యములకు అధిపతియగు యెహోవా దూతలు గనుక జనులు వారి నోట ధర్మశాస్త్ర విధులను నేర్చుకొందురు, వారు వారు జ్ఞానమును బట్టి బోధింపవలెను.
దూతలు గనుక జనులు వారి నోట ధర్మశాస్త్ర విధులను నేర్చుకొందురు. వారు జ్ఞానమును బట్టి బోధింపవలెను.
చూసారా? ఎవరంట యాజకులు? ఎవరంట? ఎవరండి? దూతలు. చూసారా ఎంత చక్కని మాట ఉపయోగిస్తున్నాడు.
యాజకులు సైన్యములకు అధిపత్యగు యెహోవా దూతలు గనుక జనులు వారి నోట ధర్మశాస్త్ర విధులను నేర్చుకొందురు. మరి ఇంత గొప్ప ఆధిక్యత కలిగినటువంటి మనలో మనం మాటలు వినటానికి జనులు ఆసక్తి చూపుతారు. మరి వారిని సరైన క్రమ పద్ధతిలో నడిపిస్తున్నామా, మరి వక్రమైన పద్ధతిలో వాళ్ళని పంపించేస్తున్నామా? మనకి గొప్ప అధికారం ఉందంటున్నాడు అక్కడ. సైన్యములకు అధిపతియగు యెహోవా దూతలు జ్ఞానమును బట్టి బోధించాలంట. జ్ఞానము లేకుండా బోధిస్తే సంఘము తప్పుదారిపోతుంది. జ్ఞానం ఎరిగి దేవుని యొక్క బోధ బోధించాలి. అయితే చాలామంది అనుకుంటారు, మేము కరెక్ట్గానే బోధిస్తున్నాం కదా, దేవుని గురించినటువంటి వర్తమానం సరిగానే అందిస్తున్నాం కదా అన్నటువంటి ఆ యొక్క ఆలోచనలో ఉంటారు. కానీ రోమా పత్రికలో ఒక మాట అంటాడు చూడండి. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము రెండవ వచనంలో, రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము రెండవ వచనం,
వారు దేవుని యందు
వారు దేవుని యందు ఆసక్తి గలవారని వారిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాను.
ఆసక్తి గలవారని వారిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాను.
చూడండి ఇక్కడ ఏమంటున్నాడు, వారు దేవుని గూర్చినటువంటి ఆసక్తి కలవారే, ఒప్పుకుంటున్నాను. దేవుని వాక్యం బోధించాలని ఆసక్తి కలవారే, దేవుని గురించి బోధించి అనేకులు నడిపించాలని ఆసక్తి కలవారే. కానీ తర్వాత చదవండి, అయినను వారి ఆసక్తి
అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు.
జ్ఞానానుసారమైనది కాదు. ఎటువంటిది కాదంట?
జ్ఞానానుసారం
జ్ఞానానుసారమైనది కాదంట. కానీ చూడటానికి ఆ వ్యక్తి ఎట్లుంటాడు? దేవుని బోధ చేస్తున్నాడు, దేవుని వాక్యాన్ని బోధిస్తున్నాడు. కానీ జ్ఞానానుసారంగా బోధిస్తున్నాడా? జ్ఞానానుసారంగా బోధించట్లేదంట. చూద్దాం నెక్స్ట్ తర్వాత.
ఎలా అనగా వారు దేవుని నీతి నెరగక
ఏలయనగా వారు దేవుని నీతి నెరుగక తమ స్వనీతిని స్థాపింప బూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు.
తమ స్వనీతిని స్థాపింప పూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు.
ఇది జరుగుతున్నది సంఘంలో ఇప్పుడు. చూడటానికి సంఘ కాపరులాగానే కనపడుతూ ఉంటాం మనం, దేవుని వాక్యాన్నే బోధిస్తుంటాం. కానీ ఇక్కడ జ్ఞానానుసారంగా బోధించట్లేదు అని అంటున్నాడు. ఏంటా జ్ఞానానుసారం అంటే? నీతి, దేవుని గురించినటువంటి నీతి బోధించట్లేదంట, స్వనీతిని బోధిస్తున్నారంట.
స్వనీతి ఎప్పుడైతే వస్తుందో దేవుని నీతిని పక్కన పెట్టి నేను గొప్ప, నేను గొప్ప కార్యాలు చేస్తున్నాను, నేను అంతటి వాడిని, నేను ప్రార్థన చేస్తే తగ్గిపోతుంది, రే నువ్వు నన్నేమన్నా అన్నావో నీ గురించి ప్రార్థన చేస్తా దెబ్బకు పోతావు. ఒక వ్యక్తి, ఒక పాస్టరు ఇట్లానే అన్నాడు అనమాట. ఏమన్నాడంటే ఒక ఇంకొక వ్యక్తితో మాట్లాడు, నేను ప్రార్థన చేశానంటే నీ కాలు చేయి పడిపోద్ది, జాగ్రత్త. ఇది స్వనీతి. దేవుడు ఎవరిని కూడా దూషించలేదు, శపించలేదు. నువ్వెంత దైవభక్తుడివైనా నేను ప్రార్థిస్తే కాలు చేతులు పడిపోతాయి అంటున్నాడంటే స్వనీతి, దెయ్యపు నీతి కలిగి ఉన్నాడనమాట. సేవకుడు ఆదరించేవాడు, స్వస్థపరిచేవాడే కానీ హాని చేసేవాడు కాదు. హాని చేసేవాడెవడు? అపవాది. అపవాది నాశనమును దొంగతనమును చేయటానికే వస్తాడు. యేసుక్రీస్తు వారైతే నిత్య జీవాన్ని ఇవ్వటానికి వస్తాడు. కాబట్టి ఏ జ్ఞానంతో మనం బోధిస్తున్నాము? నీతిని, యేసుక్రీస్తు నీతిని బోధిస్తున్నామా లేక స్వనీతిని బోధిస్తున్నామా? ఇది ఒక సంఘ కాపరిగా మనము గుర్తించాల్సినటువంటి విషయం. ఇంకొక విషయం చెప్పి నేను ముగించేస్తాను. ఒకటి కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం.
విశ్వాసము మనుషుల జ్ఞానమును
విశ్వాసము మనుషుల జ్ఞానమును,
మీ విశ్వాసము మనుషుల జ్ఞానముల జ్ఞానముల మనుషుల జ్ఞానమును
మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక
ఆధారం చేసుకున్న దేవుని శక్తిని ఆధారం చేసుకొని
దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండవలెనని నేను మాట్లాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను
ఉండవలనని నేను మాట్లాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియో వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములనే
వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములనే వినియోగించి తిని.
వినియోగించితిని.
చూశారు ఇక్కడ అపోస్తులైన పౌలు ఏమంటున్నాడు ఇక్కడ కొరింథీ సంఘానికి రాస్తూ, అయ్యా నేను తీయని మాటలు చెప్పను. నాకు తెలిసిన ఒక సంఘ కాపరి ఉన్నాడు. ఆయన చాలా మంచి సేవకుడు, మంచి బోధకుడు కూడా. ఆయన్ని చూడగానే అందరూ కూడా వాక్యం బాగా చెప్తాడు. ఆయన చూడగానే పిట్టల పిట్టల కథల పా పాస్టర్ అంట ఆయన.
ఆయన వచ్చిన కాంచి ఆ పిట్టకథల్లోనే చెప్తాడంట, పిట్టకథల గురించి చెప్పి చెప్తాడంట. తన సొంత జ్ఞానంతో తీయని మాటలతో కాదు దేవుని రాజ్యం గురించి బోధించాల్సింది, సత్యమైన వాక్యాన్ని బోధించాలి. తీయ తీయని మాటలతో మరి కళ్ళబొల్లి మాటలతో మనుషుల్ని మాయబుచ్చితే అది రెండు నిమిషాలే ఉంటుంది, కానీ ఆ వాక్యము వారి హృదయంలోనికి వెళ్ళదు. పౌలు అదే అంటున్నాడు, నేను తీయ తీయని మాటలు చెప్పట్లేదయ్యా, నేను దేవుని సత్యమైన వాక్యాన్నే బోధిస్తున్నాను. తీయని మాటలు నాకు రావు, రూఢిగా మాట్లాడతాను, దేవుని వాక్యం ఇది చెబుతుంది, ఇట్లానే ఉండాలి అని చెప్తుంది, అంతేగాని తీయ తీయగా నేను చెప్పను అని క్లియర్గా చెప్తున్నాడు. సంఘ కాపరిగా మనకు ఉండాల్సిన లక్షణం కూడా అదే. సంఘాన్ని భ్రమలో పెట్టి తీయ తీయని మాటలు, పిట్టకథలు ఇవి ఇవి చెప్పుకుంటూ వెళ్ళిపోవడం కాదు, సత్యవాక్యాన్ని వివరించాలి. దేవుని యొక్క గుణాన్ని, దేవుని యొక్క ప్రేమను వారికి బయలుపరచాలి. అప్పుడు సంఘంలో శక్తి వస్తుంది. శక్తిని చూడాలి అంటే దేవుని యొక్క శక్తిని ఆశ్రయించాల్సిందే. లోక జ్ఞానమును ఆశ్రయిస్తే రాదు. లోక లోక సంబంధమైన విషయాల గురించి జనాలకి చెప్తే రాదు. దేవుని వాక్యం గురించి బోధించు, సంఘము కొద్ది రోజుల్లోనే అభివృద్ధి పదంలోకి వెళ్ళిపోతుంది. దేవుని యొక్క వాక్యం అంట రెండంచులు గల ఖడ్గం అంట. కట్ చేసుకుంటే వెళ్ళిపోతుంది అంతే. నువ్వు తప్పు చేస్తున్నావా అది కట్ చేసేస్తుంది, నువ్వు తప్పు చేస్తున్నావని ఖండితంగా చెప్తుంది అనమాట. అటువంటి వాక్యాన్నే మనం బోధించాలి కానీ కళ్ళబొల్లి మాటలు బోధించకూడదు అని అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు. ఇంకొక విషయం చూడండి, అదే కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో ఒక మాట అంటాడు. అదొకటి చెప్పి నేను ముగిచ్చేస్తాను. మేము
దేవుని రాజ్యము మాటలతో కాదు, శక్తితోనే ఉన్నది.
దేవుని రాజ్యము మాటలతో కాదు శక్తితోనే ఉన్నది. దేవునికి మహిమ కలుగుగాక. హల్లెలూయా. దేవుని యొక్క రాజ్యం అంట మాటలతో కాదు. మాటలతో చెప్తే సరిపోదు, శక్తిని చూపించాలి. అక్కడ ఆయన యొక్క ఆశ్చర్యకార్యాలు చూపించాలి. నువ్వు ఊరక మాటలు చెప్తే అక్కడ తెలీదు. దేవుని యొక్క రాజ్యము మాటలతో కాదంట, శక్తితో ఉన్నదంట. ఆ శక్తి మనలో ఉందా? ఆ శక్తిని మనం సంఘస్థులకు చూపించగలుగుతున్నామా? ఆ శక్తిని అనేకులు మనలో చూస్తున్నారు అసలు? ఆ శక్తి మనలో ఉందని అసలు మనకు తెలుసా? అసలు మనకే తెలియనప్పుడు ఇతరులకి ఎలా చూపించగలుగుతాం?
మనలో ఆ సామర్థ్యం ఉన్నది అన్న సంగతి మనకే తెలియనప్పుడు మనం ఇతరులకి ఏ విధంగా బోధించగలుగుతాం? బోధించలేం. నువ్వు దేవుని బిడ్డగా కొన్ని అర్హతలు కలిగి ఉన్నావని సంగతి తెలియాలి. దేవుని బిడ్డగా కొన్ని అధికారాలు కలిగి ఉన్నావని తెలియాలి. దేవుని బిడ్డగా నువ్వు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయని ఎరిగి తెలుసుకోవాలి. దేవుని బిడ్డగా నీకు కొన్ని బాధ్యతలు అప్పగించాడనే సంగతి నీకు ఎరగాలి. ఇవన్నీ తెలిసినప్పుడు సంఘం అభివృద్ధి చెందుతుంది. ఇవన్నీ నాకేమీ తెలీదు, నేను సంఘం పెడతా అంతే, కుదరదు, చేయలేవు, నడిపించలేవు. దేవుని సహోదరి సహోదరుడా, ఈరోజు నిజంగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ యొక్క ఐదు సీలను మనం కలిగి ఉంటే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు, మన సంఘంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఇది ఎవరినో విమర్శించాలని మరి బాధ పెట్టాలని పరిశుద్ధాత్ముడి విషయాలు చెప్పట్లేదు. పరిశుద్ధాత్ముడి వేదన మనతో కొన్ని కొన్నిసార్లు ఈ విధంగా వ్యక్తపరుస్తూ ఉంటాడు. మన సంఘాలని మనమే మార్చుకోకపోతే ఎవరొచ్చి మారుస్తారు? మన సంఘాలని మనమే అభివృద్ధి పరచుకోకపోతే, మన కుటుంబాన్ని మనమే సర్దిద్దుకోకపోతే ఎవరో వచ్చి మన మన కుటుంబాన్ని సర్దిద్దుతారు అనుకోవటం అనేది వ్యర్థమైన మాట కదా పాస్టర్ గారు. ఎవరో వచ్చి సర్దిద్దలేరు, మనమే సర్దిద్దుకోవాలి. మనకిచ్చినటువంటి అర్హతలు ఏంటో తెలుసుకోవాలి. నువ్వు దేవుని బిడ్డవని నీకే తెలియనప్పుడు ఇతరులకి నువ్వు దేవుని గురించి ఏం చెప్పగలుగుతావు? నా తండ్రి దేవుడు, నా తండ్రి యేసుక్రీస్తు, నా తండ్రి గొప్పవాడు అని నీకు తెలియలేదనుకో, నువ్వు ఇతరులకి చెప్పలేవు. ఏదో ఒక నాలుగైదు మాటలు చెప్పేసి పోండి, amen, hallelujah, God bless you, ఇది కాదు. ఒక సంఘ కాపరిగా ఉండాల్సిన లక్షణాలు ఇవి కావు. శక్తిని కలిగి ఉండాలి. మాటలు కాదు. నువ్వు మాటలు ఎన్నైనా చెప్పు, అవి వ్యర్థమైనవే. శక్తి చూపించావా నీ వెమ్మటి జనాలు పరిగెత్తుకుంటూ వస్తారు. నీలో శక్తిని చూసి జనాలు పరిగెత్తుకుంటూ వస్తారు. నీలో ఆ యొక్క ప్రభావాన్ని చూసి జనాలు పరిగెత్తుకుంటూ వస్తారు. ఎంతకాలం మాటలతో మాయబుచ్చేసి వాళ్ళని మనం సంఘాలకు రప్పించగలుగుతాం? మాటలు వదిలేద్దాం, దేవుని శక్తిని చూపిద్దాం, దేవుని గొప్పదనాన్ని చూపిద్దాం, దేవుని యొక్క ప్రభావాన్ని చూపిద్దాం. అప్పుడు ఆ ప్రభావానికంట పరిగెత్తుకుంటూ వస్తారంట. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. ఏమనంటే, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, ఎనిమిదవ అధ్యాయము,
దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు
దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు
సృష్టి మిగులు ఆశతో తేరి చూచుచు
సృష్టి మిగుల ఆశతో తేరి చూచుచు కనిపెట్టుచున్నది.
కనిపెట్టుచున్నది. ఏలయనగా
చాలు బ్రదర్. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి అంతా కూడా ఆశపడుతుందంట. మరి ఆ ఆశ మనలో ఎక్కడ ఉన్నది? ఆ ప్రత్యక్షత చూపించాలనే ఆశ మనలో ఉందా? దేవుడు అదే కోరుతున్నాడు. ఆ ప్రత్యక్షతని చూపించండి, ఆ ప్రత్యక్షతకి అయస్కాంతంలాగా వచ్చేస్తారు. నువ్వు వెళ్ళి మారు మనసు పొందు, నువ్వు రక్షణకు రా, నువ్వు ఇట్లా చేయి అట్లా చేయని చెప్పనవసరంలా. నీలో ఆ ప్రభావము వాళ్ళని అట్రాక్ట్ చేస్తుంది. నీలో ఉన్న శక్తి వాళ్ళని అట్రాక్ట్ చేస్తుంది. నీలో ఉన్నటువంటి ఆ యొక్క దేవుని మహిమ వాళ్ళని అట్రాక్ట్ చేస్తుంది. అంతేగాని మా సంఘానికి రండి, మా సంఘానికి రండి, మా సంఘంలో గొప్ప కార్యాలు, ఇదేం అవసరంలా, మాటలు అస్సలు అవసరంలా. కాముగా నీ యొక్క శక్తిని వాళ్ళకు చూపించు, వచ్చేస్తారంతే. ఆ ప్రభావం కోసం అయస్కాంతంలాగా వెంటబడుతూ ఉంటారు. యేసుక్రీస్తు వారు అదే చేశాడు. రండి, నేను సువార్త ప్రకటిస్తున్నా, రండి రండి అని పిలిచాడా? ఆయన వెంటబడుతున్నాడంటే ఆయన యొక్క ప్రత్యక్షత, ఆయన యొక్క అద్భుత కార్యాలు చూసి ఆ ప్రభావం మనలో ఉన్నది. ఆయన కుమారులమైన ఆ బిడ్డలమైన మనకి దేవుడు ఆయన స్వాస్థ్యంగా మనకి ఇచ్చాడు అన్న విషయం మనకి తెలియకపోతే మరి ఇతరులకు మనం ఏ విధంగా చూపించగలుగుతాం? ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు నేను ఎవరిని గాయపరచాలని చెప్పట్లేదు. ఇది పరిశుద్ధాత్మ ప్రేరేపణతోనే మాట్లాడుతూ ఉన్నాను. మన సంఘాలను అభివృద్ధి పరచుకోవాలి, దేవుని సువార్తని ప్రకటించాలి, అనేకులు తెలుసుకోవాలి. తెలుసుకోవాలి అంటే మనం కూడా మన బాధ్యతను మనం నెరవేర్చాలి. మన బాధ్యత నెరవేర్చకుండా ఎవరు వినటం లేదు, ఎవరు ఏమి చేయట్లేదు అంటే దాంట్లో ఏం ప్రాబ్ ఏం ఉపయోగం ఉండదు. మత మార్పిడులు జరుగుతున్నాయి అని అందరూ ఎందుకు అంటున్నారు? నువ్వు వెళ్ళి దేవుని సన్నిధికి రా రా అంటే వీళ్ళు ఏదో మత మార్పిడి చేస్తున్నారు అని అనుకుంటున్నారు, కానీ అక్కడ శక్తి ఉన్నదని తెలుసుకోలేకపోతున్నారు. అదే నువ్వు శక్తితో నిలబడు, ఎవరైతే ఆ మాట అంటున్నారో వాళ్ళే నీ దగ్గరికి వస్తారన్నమాట. ఆ అయస్కాంతంలాగా వచ్చేస్తారు. మనకు అలాంటి పేరు వద్దు. మనం దేవుని బిడ్డలుగా దేవుని యొక్క శక్తిని పొందింటే ఎవరు మనల్ని ఏమనరు. అన్నా కానీ తప్పును తెలుసుకొని మరల వాళ్లే వస్తారు. అది మనలో ఉన్న శక్తి, అది మనలో ఉన్న గుణం, అది దేవునిలో ఉన్న స్వభావము, అది మనకి దేవుడు ఇచ్చాడు. అది గుర్తెరిగి జీవిద్దాము. మరి సంఘాలను అభివృద్ధి పరుచుకుందాం, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉందాం, అనేకులకి దేవుని గురి పరిచయం చేద్దాం, అనేకులకి రక్షణ మార్గంలో గొప్ప సువార్తని ప్రకటిద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. ఒకసారి నుంచి ప్రార్థన చేసుకుందాం. ఈరోజు దేవుడు నీతో కనుక మాట్లాడినట్టయితే అడగండి, దేవా నీవిచ్చిన అధికారాలని ఇంతకాలం నేను గుర్తించలేకున్నానేమో, ఈరోజు నేను తెలుసుకున్నాను దేవా, ఇక నుంచి నేను ఆ అధికారాన్ని ఉపయోగిస్తాను. ఆ యొక్క అధికారాన్ని ఉపయోగించి అభిషేకాన్ని పొందుకొని ఆత్మవరాలను అపేక్షించి గొప్ప కార్యాలు చేయటానికి సిద్ధపడి ఉన్నాను దేవా. ప్రభా, మరి నా సంఘంలో అభివృద్ధి రావాలి, నా పరిస్థితుల్లో అభివృద్ధి రావాలి. నీవు ఇచ్చినటువంటి ఈ యొక్క లోకమనే ఈ ప్రపంచంలో ఈ ప్రతి ఒక్కదాని మీద కూడా నాకు అధికారం ఇచ్చావని తెలుస్తూ ఉన్నది నాయన. నేను ఈ రోజు నుంచి వాటన్నిటి మీద అధికారాన్ని కలిగి ఉంటాను నాయన. లేమి మీద అధికారం కలిగి ఉంటాను, వ్యాధి మీద అధికారం కలిగి ఉంటాను, మరి ప్రకృతి వైపరీత్యాల మీద అధికారం కలిగి ఉంటాను, చెట్ల మీద అధికారం కలిగి ఉంటాను, సృష్టి మీద అధికారం కలిగి ఉంటాను. ప్రభా, ఈ రోజు నుంచి ప్రభా నన్ను ఒక గొప్ప వ్యక్తిగా చేయదేవా. నా మనసు నుంచి ఈ రోజు నుంచి కొత్త వ్యక్తిని లేవనెత్తండి తండ్రి. ప్రభా, ఇంతకాలం నేను ప్రభా మరుగైన పరిస్థితిలో ఉన్నానేమో, ఇంతకాలం నేను మరి ఇది చాలే అన్న స్థితిలో ఉన్నానేమో, ఇక నుంచి ఇలా ఉన్నాను దేవా. నీ కొరకు రోషం కలిగి జీవిస్తాను దేవా. నువ్విచ్చిన అధికారాలను రోషంతో ఉపయోగించుకుంటాను దేవా. ఎస్ ఫాదర్, అవును ప్రభా, ఈరోజు నాయన నీ దైవ సేవకులంతా కూడా నాయన ఈరోజు చేసుకున్న ఈ ఒప్పందాన్ని బట్టి నాయన నీ సన్నిధిలో మొరపెడుతున్నాం తండ్రి. నీ యొక్క అధికారం వీరికి ఇవ్వమని అడుగుతున్నాము నాయన. నీ యొక్క ఆత్మఫలాలు వీరికి ఇవ్వమని అడుగుతున్నాము నాయన. వీరితో ఉండండి, వీరి సంఘాల్లో ఉండండి నాయన. సంఘాలు అభివృద్ధి పరచబడి ప్రభా అనేకులకి నాయన ప్రభా సంఘములో ఒక్కొక్కళ్ళ ద్వారా ఒక్కొక్క విశ్వాసి ద్వారా సువార్త ప్రకటించబడేలాగా నాయన ప్రభా కుటుంబాల్లో, ఆ యొక్క గృహాల్లో, ప్రభా ఆ సంఘాల్లో ఉజ్జీవాన్ని దయచేయమని అడుగుతున్నాం తండ్రి. ప్రభా ఉజ్జీవింపబడి నీ సువార్త బూదిగంతముల వరకు కూడా నాయన ప్రతి వ్యక్తి కూడా సువార్తను ప్రకటించే వ్యక్తిగా లేవనెత్తమని, సంఘాలను అభివృద్ధిపరచమని, అనేక సంఘాలని కట్టగలిగే సామర్థ్యమును నీ దైవ సేవకులకు దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
మీకు ఈ వర్తమానం ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దైవజనులతో వ్యక్తిగతంగా ప్రార్థన చేయించుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసిన మా నంబర్ తొమ్మిది ఎనిమిది ఆరు ఆరు రెండు ఎనిమిది ఐదు ఐదు ఒకటి ఒకటి. అనారోగ్యమా, ఆర్థిక సమస్యల, మరణకరమైన వ్యాధులతో బాధపడుతున్నారా, సంతానం కలుగుట లేదా, వివాహం జరగటం లేదా, దురాత్మ శక్తులతో పీడింపబడుతున్నారా, మరి ఇంకా ఏ సమస్య అయినను మా షాలోమ్ హౌస్ ఆఫ్ ప్రేయర్ నందు మా ప్రార్థన యోధులు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మీ కొరకు ప్రార్థించెదరు. మీరు ఫోన్ చేయవలసిన మా నంబర్ ఎనిమిది.
తొమ్మిది ఎనిమిది సున్నా ఒకటి రెండు మూడు రెండు ఎనిమిది ఒకటి ఎనిమిది. మరో ఫోన్ నంబర్ తొమ్మిది ఒకటి సున్నా సున్నా నాలుగు తొమ్మిది మూడు తొమ్మిది ఒకటి ఒకటి.
మా చిరునామా షాలోమ్ సువార్త, eighteen dash three forty three by four, Mallikarjun Nagar, Malkajgiri, Hyderabad five lakh forty seven, Telangana.
Our address Shalom Suvartha, eighteen dash three forty three by four, Mallikarjuna Nagar, Malkajgiri, Hyderabad five lakh forty seven, Telangana.